రైతుల భూముల్లో మంచి పాయింట్స్ దొరికించాలి, పట్టుకోవాలి అంటే మనం 1, 2 సౌండింగ్ చేసి వాటర్ వస్తాయా రావా, 2 ఇంచులు వస్తాయా, 3 ఇంచులు వస్తాయా అని చెప్పడం ఈ రోజుల్లో కష్టం. కాబట్టి ఎక్కువగా మీ దగ్గర జియాలజిస్టులు ఎవరితోన్నా సర్వే చేయించుకోవాలనుకున్నా కూడా వాళ్ళతో ఎక్కువ సౌండింగ్లు మీ భూమిలో నిర్వహించేటట్టు వాళ్ళకి చెప్పండి. అందువల్ల ఎక్కువగా మీ భూమి లోపల అసలు ఏదైతే వాటర్ కలిగి ఉన్న డ్రైనేజ్ కావచ్చు, లీనియమెంట్స్ కావచ్చు, మన ఎక్కువగా ఫ్రాక్చర్ జోన్స్ జాయింట్స్ ఉండే అవకాశం భూమి లోపల ఎక్కువ పనులు చేస్తే మనకు దొరికే అవకాశం ఉంటుంది. అదే కానీ 2 చేసి నాకు రెండే పెట్టండి.